కడప జిల్లా బద్వేల్లో ఎర్రచందనం అక్రమ రవాణాపై బద్వేల్ రూరల్ పోలీసులు చెక్ పెట్టారు. గోపవరం మండలం పీపీకుంట సమీపంలోని రేగిమానుకుంట వద్ద ఎర్రచందనం స్మగ్లింగ్ కు పాల్పడుతున్న నలుగురు స్మగ్లర్లను బద్వేల్ రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి సుమారు 59 ఎర్రచందనం దుంగలు, ఒక టాటా ఏసీ వాహనం, ఒక బైక్ ను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన ఎర్రచందనం విలువ సుమారు 15 లక్షల రూపాయలు ఉండవచ్చని మైదుకూరు డీఎస్పీ వెంకటేశ్వర్లు మీడియాకు వెల్లడించారు.
అందరికి నమస్కారము. మన గౌరవ కడప జిల్లా ఎస్పీ గారు అయిన శ్రీ హర్షవర్ధన్ రాజు యొక్క ఉత్తర్వుల మేరకు ఎర్రచందనము గాంజా గురించి ఎక్కువ ఫోకస్ చేయండి, ఎటువంటి పరిస్థితుల్లో రవాణా చేయకూడదని చెప్పేసి చెప్పినందువలన నిన్న మాకు టీం ఫామ్ చేసేసి మాకు రావడానికి సమాచారం మేరకు మన బద్వేలు రూరల్ సిఐ విక్రమ్ సింహ, అదేవిధంగా బద్వేలు రూరల్ ఎస్ఐ రవికుమారు వాళ్ళ ఆధ్వర్యంలో ఒక టీం బయలుదేరి రాబడిన సమాచారం మేరకు ఎస్పీవై నెల్లూరు జిల్లా రోడ్డుకు దక్షిణ వైపు ఉన్న రేగుమానకుంట దగ్గర అక్కడ ఒక వెహికల్ పట్టుకోవడం జరిగింది. అక్కడ 4 మెంబర్స్ పట్టుకోవడం జరిగింది. దాంట్లో రసూలు, ప్రసాదు, చిన్న వీళ్ళందరూ కూడా ఈ యొక్క మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా మర్రిపాడు గ్రామం వీళ్ళందరూ కూడా వీళ్ళు వచ్చేసి ప్రజెంట్ రసూలు, ప్రసాద్ అనే వాళ్ళు వచ్చేసి ఈ ఫారెస్ట్ వాచర్గా పనిచేస్తున్నారు. గతంలో చిన్నయ్య కూడా పనిచేసేవాడు ఈ యొక్క ఫారెస్ట్ వాచర్గా. అదేవిధంగా వింజమూరుకు సంబంధించిన రామనాథ్ రెడ్డిని కూడా నలుగురు అరెస్ట్ చేశాము. మిగతా ముగ్గురు ఒక పారిపోయినారు, వాళ్ళు కూడా విచారిస్తున్నాము. అక్కడ ఒక అశోక్ లేలాండ్ వెహికల్ సంబంధించి 59 దొంగలు లగేజ్ రెడీ చేసుకొని వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా అక్కడ 2 మోటార్ సైకిల్ కూడా సీజ్ చేశాము, ఒక 6 మొబైల్ కూడా సీజ్ చేశాము. ఇది దాదాపు ఆ మోటార్ సైకిల్స్, ఆ దొంగలు 159 దొంగలు, లేలాండ్ అవన్నీ కలిపి దాదాపు 21 లక్షల రూపాయలు, 21 లక్షల రూపాయలు యొక్క విలువ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మేము స్వాధీనం చేసుకున్నాము. ముద్దని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపిస్తున్నాము. తిరుపతి కోర్టుకి, ఆర్ఎస్ కోర్టు సపరేట్ ఉంది తిరుపతి, దాన్ని పంపిస్తున్నాము. ఇక మీద కూడా మేము ఈ యొక్క ఫారెస్ట్ సంబంధించి అయితే ఈ యొక్క మన ఎర్రచందనం సంబంధించి నిఘా పెడతాము. ఖచ్చితంగా పాత నేరస్తులను కూడా వాళ్ళకి నిఘా పెడతాము. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఫారెస్ట్ సంబంధించి ఎర్రచందనం రవాణా చేయడం అయితేనేమి, అదేవిధంగా వాళ్ళు కలిగి ఉండడం కానీ పని చేస్తాం, కఠినంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మా ఎస్పీ గారు కూడా ఈ యొక్క టీంని బాగా అభినందించారు. మన బద్వేలు రూరల్ సిఐ గారిని, అదే బద్వేలు రూరల్ ఎస్ఐ గారిని అందరూ కూడా ధన్యవాదాలు తెలిపారు. Thank you.
Ramanath Reddy గతంలో గత నేరస్తుడు మన స్టేషన్ పరిధిలో
అవును, అతని మీద చాలా కేసులు ఉన్నాయి. మన స్టేషన్ పరిధిలో కూడా కొన్ని 3 కేసులు ఉన్నాయి. అంతకుముందు అరెస్ట్ చేసినాము.
అటవీ శాఖలో పనిచేసిన రెగ్యులర్ ఉద్యోగస్తులు
వీళ్ళు వచ్చేసి ఫారెస్ట్ వాచర్స్ అంటే టెంపరీగా తీసుకుంటారు అన్నమాట వాళ్ళని. అంటే వీళ్ళ యొక్క మన డిఎఫ్ వాళ్ళు ఈ యొక్క దగ్గరున్న పరిశీలన ప్రదేశాలకు సంబంధించి అక్కడైతే ఐడియా ఉంటుందని చెప్పేసి వాళ్ళు వాచర్గా నియమించుకుంటారు, కాంట్రాక్ట్ బేస్ మీద నియమించుకుంటారు.
నలుగురు ముగ్గురు వాళ్ళ అవుట్ సోర్స్
అవుట్ సోర్సింగ్
పనిచేస్తున్నారు.
ఉన్నారు. ఇద్దరు రసూలు, ప్రసాద్ వాళ్ళు పనిచేస్తున్నారు. గతంలో కూడా చిన్న పనిచేస్తున్నారు. ఇద్దరు అందరూ కూడా నెల్లూరు జిల్లా వాళ్ళు అందరూ కూడా ఇంకా ఉన్న తప్పించుకోపోయినారు.
వీళ్ళు అసలు ఇంకెవరైనా ఉంది తప్పించుకోలేదు.
వాళ్ళు కూడా మేము సమాచారం ఇంకా పెట్టుకున్నాము. వాళ్ళు కూడా వాళ్ళు అరెస్ట్ చేస్తాం.